రెవెన్యూ సదస్సులను సద్వినియోగం చేసుకోండి. రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు ఈ నెల 6 నుండి 2025 జనవరి 8 వరకు రెవెన్యూ సదస్సులు జరగనున్నట్లుగా పత్తికొండ నియోజకవర్గ ఎమ్మెల్యే కేఈ శ్యామ్ కుమార్ తెలిపారు. సమస్యలు ఉన్న ప్రతి రైతులు సదస్సులను సద్వినియోగం చేసుకోవాలన్నారు. అనంతరం సూదేపల్లె గ్రామంలో ఉడుములపాడు సమీపంలో గల ఒక ఫ్యాక్టరీ వాయు కాలుష్యం వల్ల పట్టు పరిశ్రమ సూదేపల్లెలో తీవ్ర నష్టాల ఊబిలో ఉందని రైతులు ఎమ్మెల్యే దృష్టికి తీసుకురావడం జరిగింది. తప్పకుండా రైతులకు న్యాయం చేస్తారని ఎమ్మెల్యే ఈ సందర్భంగా పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో అధికారులు, తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
సరే బాబు, సరే సరే బాబు.
కార్యక్రమానికి హాజరైన ప్రతి ఒక్కరూ తమ కేటాయించిన సీట్లలో కూర్చోవలసిందిగా తెలియజేసుకుంటున్నాము.
సభా సరస్సుకు నమస్కారం. ఈనాటి ఉన్న రెవెన్యూ సదస్సులకు ముఖ్య అతిథిగా విచ్చేసిన మన గౌరవనీయులు పత్తికొండ శాసనసభ్యులు శ్రీ కేఈ శ్యామ్ కుమార్ సార్ గారి స్వాగతం పలుకుతూ, అలాగే ఈ వేదిక మీద అలంకరించిన జయరాముడు గారికి, వెంకటరాముడు గారికి, మల్లికార్జున గారికి, బంటోత్ మల్లికార్జున గారికి, రామచంద్రుడు గారికి, మోహన్ రెడ్డి గారికి, అలాగే మా special officer EDSC corporation madam గారికి, తదితర గ్రామ పెద్దలకు, ఈ కార్యక్రమానికి విచ్చేసిన సూదేపల్లి గ్రామ రైతన్నలకు, మీడియా మిత్రులకు అందరికీ నా నమస్కారం. ముఖ్యంగా మీకు అందరికీ తెలిసిందే, మన ప్రభుత్వం మనము ప్రేమతో కావాలనే మా సమస్యలు తీర్చే ప్రభుత్వం అని చెప్పి ఎన్నుకున్నాం, తెలుసు మీకు అందరికీ. అందుకనే మన కొత్త ప్రభుత్వం వచ్చిన వెంటనే గతంలో జరిగిన తప్పులను సరిదిద్దాలనే ముఖ్య ఉద్దేశం, ఆ సమస్యలు సరిదిద్దాలనే ఉద్దేశంతోనే మొన్న అక్టోబర్లో రీసర్వేలో వచ్చిన సమస్యలను సరిదిద్దే కార్యక్రమంగా 18 అక్టోబర్ నుంచి గ్రామ సభలు నిర్వహించి రీసర్వే చేసిన గ్రామాల్లో అర్జీలను స్వీకరించి వాటిని పరిష్కరించాలనే ఆదేశాలతో గౌరవనీయ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాలతో జరిపి గ్రామంలో రీసర్వే జరగదు కాబట్టి మీకు ఆ సమస్య తెలియదు, కానీ ఆ సమస్యలన్నీ చాలా భయంకరంగా ఉన్నాయి. అప్పుడు వారు తొందరపాటుతనంతో 126 రోజుల్లో జరగాల్సిన ఒక కార్యక్రమాన్ని 30 రోజుల్లో జరపాలని అధికారులకు ఒత్తిడి పెట్టి తప్పుడు తడకలుగా రీసర్వే చేయడం జరిగింది. కానీ ఇప్పటి మన ప్రభుత్వం ఆ తప్పులన్నీ సరిదిద్దాలి, ప్రజలకు వారి భూముల మీద వాళ్ళకు హక్కులు కల్పించాలనే ఉద్దేశంతో వాళ్ళ బొమ్మలు వేసుకోవాలని కాదు, రాజముద్రతో పాస్బుక్లు వేయాలనే ఉద్దేశంతో చట్టం అనేది పెట్టి వాళ్ళ భూముల మీద వాళ్ళకు హక్కు లేకుండా చేస్తున్నారు. అది చాలా దురుద్దేశం అని చేసిన రెండో సంతకమే టైటిల్ యాక్ట్ రద్దు చేయడం. అలాంటి మంచి ఉద్దేశంతో తాను నిద్రపోను, ఎవరిని నిద్రపోనీయనని మన సీఎం సార్ గారు మీ ఎప్పుడు తన ఆలోచనలన్నీ మీ మీదే, మీకు మంచి ఎలా చేయాలనే ఉద్దేశంతో ఆయన ఉన్నారు. ఆయన అక్కడ ఉంటే ఇక్కడ దేవుళ్ళలాగా మన ఎమ్మెల్యే గారు ఉన్నారు. ఆయన ఎప్పుడు కోరేది కూడా ఒకటే, ప్రజలకు మంచి జరగాల, ప్రజలకు మంచి జరగాల. అది ఏ విధంగా చేస్తారో మా సంబంధాలకు మంచి చేయండి అని చెప్తారు సార్. సార్ ఎప్పుడు ఫోన్ చేయడు ఆషామాషిగా, ఆయన అవసరమైతేనే చేస్తాడు. అటువంటి మంచి వ్యక్తిని మీరు శాసనసభ్యులుగా ఎన్నుకున్నందుకు మీకందరికీ ఈ సందర్భంగా నేను మీకు thanks చెప్తున్నాను. అలాగే ఇప్పుడు ఈ రెవెన్యూ సదస్సుల్లో మీరు భూములు కొనుక్కొని ఉంటారు. ఇప్పుడే నాకు ఒక వ్యక్తి వచ్చినాడు, 10 సంవత్సరాలు అయిందంట ఆ వ్యక్తికి, ఇప్పటికీ పాస్బుక్ రాలేదంటున్నాడు, ఆన్లైన్లో లేదంటున్నాడు. అది మీ తప్ప మా తప్ప, మరి 10 సంవత్సరాల బుక్కులు తీసుకోలేకపోవడం అనేది చాలా తప్పైన విషయం. మీకు ఎన్నో లాభాలు పోయింటాయి. కాబట్టి ఇప్పుడు మా దగ్గర రండి, మేము మా ప్రభుత్వం కానీ మా ఎమ్మెల్యే గారు కానీ కోరేది ఒక్కటే, మీకు మంచి చేయాలి. మేము మీకు మంచి చేయడం కూడా ఇప్పుడు ఈ రెవెన్యూ సదస్సులు పెట్టాం. కాబట్టి మీరు ఏమున్నా ఈరోజు మా దగ్గరకు వచ్చి అన్నీ మా దృష్టికి తీసుకొస్తే ఖచ్చితంగా అవి పరిష్కరించే దృష్టితో మేము ప్రయత్నం చేస్తామని మీకు ఈ సభాముఖంగా తెలుపుతున్నాం. అలాగే ఆధార్ నెంబర్ సీడ్ కావడం, అవి తప్పుడు దాడికలకి ఇప్పుడు ఒక ఆమెను చూస్తాం, ఎండోమెంట్ ల్యాండ్కు ఆమె ఆధార్ జతపడింది, అందువల్ల ఆమెకి ఎన్నో లాభాలు వచ్చేవి కూడా ఆగిపోయినాయి. మీ తండ్రి గారు మరణించింటారు, వాటికి పాస్బుక్లు కావాలి, అప్లై చేసుకోండి. అలాగే వారసత్వంగా ఆస్తులు వచ్చింటే కుటుంబ భాగ పరిష్కారం రాసుకొని వస్తే మీకు ఇచ్చేస్తాం మేము పాస్బుక్లు. చిన్న చిన్న దానికి కూడా మీరు ఏదో భూతద్దంలో చూసుకొని మా దగ్గర రాకుండా పోయినా అవన్నీ పరిష్కరించాలనే ప్రధాన ఉద్దేశంతోనే ఈ గ్రామ సభలు నిర్వహిస్తున్నాం. కాబట్టి మీరందరూ వీటిని ఉపయోగించుకొని మీ సమస్య, భూ సమస్యలన్నీ మాకు తెలియజేయండి. అలాగే ఇతర సమస్యలను కూడా స్వీకరిస్తాము. సంబంధిత శాఖలకు వాటిని చేరవేర్చి మీ సమస్యలకు పరిష్కారం ఏదో చేస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరికీ నా నమస్కారం. Thank you.
సభాధ్యక్షులు ఎంఆర్ఓ గారికి, అలాగే స్పెషల్ ఆఫీసర్ గారికి, వేదిక పైన ఉన్న జ్ఞానేశ్వర్ అన్నకి, సుబ్బరాయుడు అన్నకి, రాముకి, అలాగే వెంకటరామునికి, అలాగే జయరాముడికి, ప్రతి ఒక్కరికి నమస్కారాలు. మనం అందరం కూడా చాలా బాధలు పడినాం. ఆ బాధల్లో ముఖ్య కారణం వచ్చి మన భూముల పైన వాళ్ళు పేర్లు ఎక్కించుకొని వాళ్ళు ఎంఆర్ఓ ఆఫీసుల కాడ చుట్టూ తిరిగి వాళ్ళు కొంచెం ఏదో డబ్బులు ఇచ్చుకొనన్నా లేకపోతే ఏదో ఒక రకంగా ఇక్కడ ఉన్న మన భూముల పైన వాళ్ళ పేర్లు ఎక్కించుకోవడము, మనని వేధించడము అన్ని రకాలుగా ఈ మన సూడేపల్లి అనే కాదు, మొత్తం రాష్ట్రం మొత్తమే కాకుండా లాస్ట్కి మా కమ్మలపాడులో కూడా మా పేర్ల పైన ఉండే భూములు వాళ్ళ పేర్ల పైన ఎక్కించుకొని బ్యాంక్ లోన్లు కూడా తెచ్చుకునే ఘనత వాళ్ళది. అందుకోసమే అసెంబ్లీలో టీడీఎల్పీ మీటింగ్లో చంద్రబాబు నాయుడు గారు ఎక్కడ కనపడినా కానీ మేమందరం కూడా ఎమ్మెల్యేలందరం కూడా కోరినేది ఏంటంటే, దయచేసి ఇట్లా రెవెన్యూ సదస్సులు మీరు ఏర్పాటు చేసి ప్రతి ఒక్కరు, అంటే టీడీపీ వాడు కాదు, మామూలుగా ప్రతి ఒక్క సాధారణ మనిషి ఈ భూ కబ్జాలకి గురి అయినారు. దయచేసి మీరు ఏదైనా దీనిపైన ఏదైనా ఒక స్టాండ్ తీసుకోవాలా. ఆ స్టాండ్ తీసుకుంటే ప్రతి ఒక్కరికి కూడా మనం మేలు చేసిన వాళ్ళం అవుతామని చెప్పి ప్రతి ఒక్క ఎమ్మెల్యే చెప్పడంతో ఈ రెవెన్యూ సదస్సులు అని చెప్పి ఒకటి ఏర్పాటు చేసి ఇక్కడనే డైరెక్ట్గా ఇందాక స్పెషల్ ఆఫీసర్ మేడం చెప్పినట్ల 40 రోజుల్లో మీరు ఇచ్చిన దరఖాస్తు ఏది ఎప్పుడైతే ఇస్తారో అప్పటి నుంచి 40 రోజుల్లో మీది కరెక్ట్గా పని చేసి పెట్టి మరి మీ దాకా చేర్పించే మార్గము మన వాళ్ళు తీసుకోవడం జరుగుతుంది. మరి మీదే కాదు, పక్కనున్న గ్రామాలలో కూడా రోజుకొక గ్రామం పెట్టుకొని పొద్దున్న నుంచి సాయంత్రం దాకా సార్ వాళ్ళు ఇక్కడనే కూర్చొని ఈడనే ఉంటారు. మీ సమస్యలు ఏమున్నా కానీ కూడా దయచేసి చెప్పండి. ఇది ముఖ్యంగా రెవెన్యూ సమస్యలు ఇవి, అంటే భూమికి, ఈ చుక్కల భూములకి, ఈ అడంగల్లో పాస్బుక్లలో నంబర్లు వ్యత్యాసమైనటివి, అట్లాంటి పనుల కోసం ఈ సదస్సు పెట్టినది. వేరే పనుల కోసం మీరు దయచేసి మన వాళ్ళందరూ ఉన్నారు, దానిలో కోసం వాళ్ళందరిని అడగండి. ఇప్పుడు వచ్చినదైతే భూ కబ్జాల దానిపైన, చుక్కల భూమి పైన, ఇలాంటి దానిపైన అవగాహన తీసుకురావడానికి మీకు సహాయం చేయడానికి వాళ్ళు వచ్చారు. మరి సూడేపల్లి గ్రామంకి చెరువుకి నీళ్లు నిండినాయా? సంతోషం కదా. వరి మడ్లు పండిస్తామని చెప్పి అందరూ అడగడం జరుగుతుంది. మరి ఎస్ అంటామా, ఆపి పెడతామా? ఇంకా మీరే చెప్పాలా? కానిస్తామా? కానివ్వండి. ఇక్కడ సూర్యపల్లి అయిపోయిన తర్వాత ఇమీడియట్ గా వెల్దుర్తికి నీళ్లు పోతాయి. అది అయిపోయిన తర్వాత ప్రతి ఒక్కటి పెద్ద ఆయన కె కృష్ణమూర్తి గారు ఉన్నప్పుడు మనకి ప్రోగ్రామ్ స్టార్ట్ అయినది. లాస్ట్ కి మరి తెలుగుదేశం హయాంలోనే మరి నీళ్లు కూడా రావడం జరిగిందంటే ఆ దేవుడు కూడా మనకెళ్ళి చూస్తున్నాడు. మీరందరూ కూడా ఆలోచించాలా. వాళ్ళు మధ్యలో దొంగ లెక్కలు చేయడానికి ట్రై చేసినారు. జగన్ని పిలిపించుకొని బటన్ ఒత్తుతాము, అది ఒత్తుతాము అని చెప్పి బటన్ ఒత్తితే పైపులు పేలిపోయినాయి. అప్పుడు మరీ మొదటి నుంచి తీసుకుని వచ్చి కరెక్ట్ గా చేసుకుంటా మన ఊర్లకి అన్ని దానిలకి నీళ్లు తీసుకొని రావడానికి మనం ఏదైతే ఆ రోజుల్లో 18లో ఏదైతే మొదలు పెట్టినామో ఇప్పటికీ మనకి పూర్తిగా అయింది. అందుకోసమే దయచేసి అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా సుఖ సంతోషాలతో ఉండాలా, వాళ్ళకి ఎలాంటి ఇబ్బందులు ఉండకూడదు, ఊర్లో ఉండే వాళ్ళకి మంచిగా సౌకర్యాలు కూడా మంచిగా ఉండాలని చెప్పి చంద్రబాబు నాయుడు గారి ఆలోచన. ఆ ఆలోచన ప్రకారం మేము కూడా ఇక్కడికి రావడం జరిగింది. దయచేసి మీకు ఎలాంటి పనులు ఉన్నా కానీ నిర్మోహమాటంగా ముందరకు వచ్చి మమ్మల్ని అడగడం జరిగితే మీకోసం చేసి పెడతామని చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.
సమయము ఉదయం 11 గంటలు.
కొద్దిగా ఇట్లా ఉన్నా, కొద్దిగా అట్లా అటు సైడ్.
పింఛన్లు అన్ని ఆడ తర్వాత తీసుకుంటారు. ఈయన కాదు, కంప్యూటర్లు ఎక్కిస్తారు ఒక్క అర్ధ గంట. ఇప్పుడు ఏమి అన్ని తర్వాత తీసుకుంటారు. అవి ఇవి వేరే కంప్లైంట్లు, ఇవి అర్జీలు వేరేవి. పింఛన్ల వల్ల అక్కడ ఇస్తారు, తీసుకుంటారు. అన్ని అన్నీ లేడాడ ఎంఆర్ఓ.
చెప్పినా ఆడ కంప్యూటర్ లెక్కిస్తారు కొంచెంసేపు.
తోటపల్లి రైతన్నలందరి విజ్ఞప్తి, గౌరవనీయులు మన ఎమ్మెల్యే గారు వెళ్ళిన తర్వాత మేము మీ అర్జీలను మేమే రాసి మేమే మీకు రసీదు ఇచ్చి వాటిని నమోదు చేసుకుంటాము.
అవుతుంది, నేను చెప్తాను.
దయచేసి మీరందరూ కూర్చోవాల్సిందిగా కోరుతున్నాను.
తీసుకున్నామని చెప్పి ఒక చిట్టి ఇస్తారు మీకు. ఆ చిట్టి వస్తేనే మీ పనులు జరుగుతాయి. ఏదో మా చేతికి పేపర్ ఇచ్చేసినాము, వెళ్ళిపోయినాము, మా 4-5 రోజుల్లో పని వచ్చేస్తుంది అని అట్లా కాదు. మీరు పేపర్లు ఇచ్చిన తర్వాత మీది నమోదు చేసుకొని మీ పేరు పైన ఒక చిట్టి ఇస్తారు. ఆ చిట్టి తీసుకుంటేనే మీకు మీరు అడిగే దానికి పని జరుగుతుంది. దయచేసి అందరు లైన్ లో ఉండి చేసుకోండి.
Thank you sir.
కొంచెం కొంచెం మనమా
అదేదో ట్యాంక్ బండ్ తీసి తాగినట్టుంది కదప్పా.
మీరు దింపుకోండి, దింపుకుంటాం. చెరువులో లీక్ అయింది పైపు, ఇప్పుడు ఏం చేయనిక లేదు, ఇంకా సపరేట్ లైన్.
చెరువులో ఉందా?
రూట్లోనే దానికి ఏదైనా పైప్ లైన్ చిన్నగా అట్లా శాంక్షన్ చేయాల లేదు దీంట్లో. దానికి శాంక్షన్ దీని నుంచి ఏదైనా అదొక్కటే ఇంకా ఆ పని మాకు అంతేగాని ఇవన్నీ తాగులేవు.
మీ అన్ని చెరువులు నీళ్ళు ఎక్కినాక మీ చెరువులో
మినీ చిన్న చెరువు.
చిన్న చెరువు గురించి తెలుసులే.
చిన్న
అగ్రికల్చర్ అచ్చెన్నాయుడు, సెరికల్చర్ కూడా ఆయన కిందకే ఉందా? ఎక్స్ట్రా వాళ్ళు చేస్తున్నారు కదా, అవన్నీ ట్రేసెస్ మిగులుతాయి కదా. నువ్వు చెప్పినట్లు వాళ్ళు 12A permission లేవు, మేము బోర్ చేస్తున్నాం అంటున్నావు కదా. ఆ ట్రేసెస్ దొరికితే అవన్నీ ఎత్తుకండి సార్ అని చెప్పాలా? అది నేను అడిగేది. వల్ల వచ్చిందా ఫ్యాక్టరీ అది? అది నీకు అర్థమవుతుందా?
అర్థమవుతుంది.
నేను నాకు టైం ఇవ్వండి కొంచెము, అక్కడిక్కడ గెలికి చూస్తాము, వర్కౌట్ అయితే వర్కౌట్ అయితే, లేకపోతే మీతో పాటు.
చేద్దాం అనుకున్నాను నేను మొన్న ఇక్కడ జరిగానా కదా.
అంతే ఇక్కడ ఇప్పుడు ఇట్లా పోదాం సార్, ఇట్లా పోను సార్ బండి. ఇట్లా ఊర్లో వద్దన్న, ఊర్లో పోతే పోవు బండ్లు. ఇట్లా లెఫ్ట్ పోలా, ఏం లేదు.
పోతాడంటే
నా బాధ చేసేది
బట్టలు లేని సాకులు చూసుకుంటాడు, బట్టలు దాని సంగతి కాదు నాయన. ఈ ఎండకి ఒక సదస్సు ఏర్పాటు అవుతుందంటే ఒక కండవ పెట్టియాలి. రేపు రెవెన్యూ అధికారులు వచ్చినాయి కదా, అవి
ఫుల్ వాళ్ళు పంటలు వేసుకున్నారు.
హాజరవుతున్న పత్తికొండ శాసనసభ్యులు శ్రీ కేఈ శ్యామ్ కుమార్ సార్ గారికి స్వాగతం, సుస్వాగతం. గారిని వేదిక మీద రావాల్సిన కోరుతున్నాం. అలాగే మన బంటోత్.